చివరి క్షణాల వరకు కూడా పోయొచ్చాను. ముఖ్యంగా ఎస్ఐ సెలక్షన్స్ అప్పుడు ఇది మీతో ఖచ్చితంగా షేర్ చేసుకోవాలి. 25 kilometres, sorry, 5 kilometres మనకు ఆ టైంలో ఉండేదన్నమాట. అంటే 5 కిలోమీటర్లు రన్నింగ్ రేస్. మీరు 5 కిలోమీటర్ అయిన తర్వాత మళ్ళీ గ్రౌండ్లోకి రావాలి, మళ్ళీ ఎగ్జామ్స్. ఒక ఎస్ఐ సెలక్షన్స్కి అప్పట్లో. మేము మా వయసులో దాదాపు 1.5 సంవత్సరం కష్టపడితే టైమింగ్ స్టార్టింగ్లో సరిగ్గా వచ్చేది కదా, రాను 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 వచ్చింది. ఎందుకంటే కృషి, పట్టుదల, ప్రతి వారానికి 5 కిలోమీటర్స్ వెళ్ళాలి, డైలీ ఖచ్చితంగా గ్రౌండ్ ప్రాక్టీస్ చేయాలి, భయంకరమైన వర్కౌట్స్ అవి ఇవి చేయాలి. అలా చేయంగా చేయంగా నాలో ఉన్న ఫ్యాట్స్ కూడా, ఫ్యాట్ అంటే బెల్లీ ఫ్యాట్ కానీ, ఎక్కడంటే ఇక్కడ మన హ్యాండ్స్ ఫ్యాట్స్ కానీ, అట్లా ఫ్యాట్ అంతా తొలగించుకోవడం కానీ, ఇలాంటివి చేస్తూ చేస్తూ దాదాపు 2 సంవత్సరాలకి.